మూడు రోజుల క్రితం ఏం జరిగింది చూశారు కదా చివరి చంద్రబాబు నాయుడు గారు ఎంత స్థాయికి దిగజారిపోయాడో మీ అందరూ చూస్తున్నారు కదా లక్షల మందికి అవ్వా తాతలకు వికలాంగులకు వితంతులకు ఇంకా తమను తాము పోషించుకోలేని అభాగ్యలకు ఈ పెన్షన్ రూపాయి అందితే తప్ప జీవితాలు కూడా గడబని వారికి నెల నెల ఒకటో తారీఖున ఇంటికే వచ్చి సూర్యోదయానికంటే మునిపే చిక్కటి చిరునవ్వులతో పెన్షన్ ఇంటికే వచ్చి చేతికే ఇచ్చిపోతా ఉన్న వాలంటీర్లను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్ ఇవ్వటానికి లేదని ఎన్నికల కమిషన్ తన మనుషుల చేత చంద్రబాబు నాయుడు గారు తన మనుషుల చేత ఫిర్యాదు చేసి ఆదేశాలు ఇప్పించాడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పేదలంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎంత వ్యతిరేక భావాలు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా తన మనిషి చంద్రబాబు నాయుడు మనిషి నిమ్మగడ్డ రమేష్ అనే చంద్రబాబు నాయుడు గారు అన్న మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారి మనిషి ఈ నిమ్మగడ్డ రమేష్ చేత తానే ఫిర్యాదు చేయించి అది ఎవరి మీద చేయించాడో తెలుసా జగన్ మీద కాదు జగన్ నేరుగా కొట్టలేడు కాబట్టి ఎవరికి నష్టం జరుగుతుందని కూడా ఆలోచన చేయలే అరవై ఆరు లక్షల మంది పేదలకు నష్టం కలుగు కలిగిస్తా ఉన్నా కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు పేదవాడికి నష్టం జరుగుతా ఉంది అవ్వలకు నష్టం ఉంది నడవలేని వయసులో ఉన్న ఆ అవ్వలకు చేతనైతే ఇంటికెళ్లి తోడుగా ఉండి ఇచ్చే ఇప్పించే కార్యక్రమంలో శబాసం చెప్పాల్సింది పోయి ఆ వాలంటీర్ వ్యవస్థనే ఏకంగా రద్దు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా ఉన్నాడు అని అంటే ఇలాంటి మనిషిని ఏమనాలి అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి